నమస్తే, నేను మీ Lakshmi. Welcome to my channel Lakshmi Taste and Feast. ఈరోజు నేను ఇంట్లోనే మామిడి తాండ్ర తయారు చేసుకోవడం చూపించబోతున్నాను. కావలసిన ఇంగ్రీడియంట్స్: మామిడి పళ్ళు, పంచదార, యాలకులు. ప్రాసెస్లోకి వెళ్దాం. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు 15 నుంచి 20 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఒక ప్లేట్లో నూనె అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు దీనిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. యాలకుల పొడి నేనైతే చల్లుతున్నాను. దీనిని ఎండలో 3 రోజుల పాటు ఆరబెట్టుకోవాలి. 3 రోజులు ఎండలో ఎండపెట్టాను. చూడండి ఎలా వచ్చిందో. దీనిని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మామిడి తాండ్ర తయారైంది.